ఉన్న సమాచారం ఏంటి?
So Telangana film development corporation వాళ్ళు సో తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు తెలంగాణకి అవార్డ్స్ ఇవ్వలేదు. సో దాన్ని రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత gaddar awards, గద్దర్కి ఏ రోజైతే పద్మశ్రీ అవార్డ్స్లో ఆయనకు అన్యాయం చేశారని చెప్పేసి తెలంగాణ యావత్తు అందరూ కూడా విమర్శ చేశారు. దానికి రేవంత్ రెడ్డి కౌంటర్గా మేము మా ప్రభుత్వం తరపున gaddar awards ఇస్తూ ఉన్నాము, గత 10 ఏళ్ళ నుంచి ఏదైతే ఇవ్వలేదో అవార్డ్స్, నంది అవార్డు స్థానం లోపల మేము gaddar awards ఇస్తున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది.
యా.
సో దానికి అవార్డు కంటిన్యూగా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఏదైతే చైర్మన్ ఉన్నారో టీఎఫ్డిసి చైర్మన్ dil raju ఆధ్వర్యం లోపల అవార్డ్స్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో చైర్మన్గా వచ్చి బొంగు నరసింహారావు గారు, అదేవిధంగా మెంబర్స్గా యాక్టర్ జయసుధ, తమ్మారెడ్డి భరద్వాజ, డైరెక్టర్ హరీష్ శంకర్, అలాగే బలగం వేణు, వీటితోటి అవార్డు సెలక్షన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ ఏదైతే ఇప్పుడు gaddar అవార్డ్స్కి వాళ్ళు నామినేషన్స్ కోసము అప్లికేషన్స్ వారు పిలవడం జరిగింది. సో దీనికి అప్లికేషన్ ఫీజు కూడా వారు పెట్టడం జరిగింది. సో ఏదైతే ఫీచర్ ఫిల్మ్ ఉందో ఫీచర్ ఫిల్మ్కి 11,800 రూపాయలు, అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కానీ డాక్యుమెంటరీ కానీ దానికి వచ్చేసి 3,450 రూపాయలు, బుక్స్ సినిమా బుక్స్ కానివ్వండి, క్రిటిక్స్ వారికి 2,360 రూపాయలు. ఇంకా మిగతా ఏదైతే విభాగాలు ఉన్నాయో అవార్డ్స్ విభాగాలు 24 క్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వచ్చేసి ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క అవార్డుకి 5,900 రూపాయలు చొప్పున వారు ఇంక్లూడింగ్ GST వీరు ఫీజు ఇవ్వడం జరిగింది. సో దాన్ని వీరు ఎవరైతే అవార్డ్స్ అప్లై చేసుకుందాం అనుకుంటా ఉన్నారో వారు అప్లై చేసుకోవాలి, అప్లై DD రూపకంగా తీసి అప్లై చేసుకోవాలని వారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
కాదు, ఇప్పుడు ప్రసన్న, ప్రస్తుతం ఏదైతే ఈ gaddar awards ప్రకటించారో, gaddar awards ప్రకటించిన సమయంలోనే అనేక మంది దీని మీద విమర్శించారు, అనేక మంది దీంట్లో అంటే కొందరు సమర్థించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన ఫిలిం ఇండస్ట్రీ ఉన్నదో దీని మీద ఎలా స్పందిస్తారని మనం భావించవచ్చు?
యాక్చువల్గా మన ఫిల్మ్ ఇండస్ట్రీ వచ్చేసి ఆంధ్ర ఫిల్మ్ ఇండస్ట్రీగానే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే తెలంగాణ అనేది చాలా మైనారిటీగా ఉంది, ఇక్కడ నామినల్గా ఉంది.
నామినల్.
చాలా తక్కువ మంది కళాకారులు కానివ్వండి, తర్వాత సినిమాలో పనిచేసేవారు కానివ్వండి, వారు చాలా తక్కువ ఉన్నారు.
Yes
dil raju లాంటి కొంతమంది డైరెక్టర్స్ కొంతమంది వారు ఎదిగారు తప్ప మిగతా అందరు చూసుకుంటే ఆంధ్ర ఆధిపత్య పెత్తనమే ఇక్కడ ఉంటుంది.
okay.
So అలాంటి సమయం లోపల gaddar అవార్డ్స్ని వారు యాక్సెప్ట్ చేస్తారా చేయరని కూడా అందరు డౌట్స్ ఉండే. సో సినిమా రంగానికి సంబంధం లేదు, ఆయన విప్లవ గాయకుడు, విప్లవకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మా నుంచి ఆంధ్ర నుంచి తెలంగాణని విడిపోవడంలో ప్రముఖ పాత్ర పోషించిన Gaddar అతని పేరు మీద అవార్డ్స్ ఇవ్వడము అనేది కొంత వారి లోపల ఉన్న బయటికి మాత్రం వారు బయటికి వస్తలేని చెప్పాలి.
Yes yes
అయితే లోపల మనసు లోపల ఉంది వారికి. సో నంది అవార్డ్స్ తీసుకునే ప్లేస్ లోపల ఇప్పుడు gaddar awards ఇవ్వడము, ఈ gaddar awards మేము తీసుకోవాలా అనేటువంటి ఉన్నా కానీ రాజకీయంగా ఏ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్న భయంతో వారు యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఓహో,
సో Gaddar ఏదైతే మనకు ఆయన బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అని చెప్పేసి పాట పాడి ఉద్యమాన్ని ఉరుతలొగించిండో ఆ పాట ప్రతి ఒక్కరి గుండెల్లో ఇప్పటికి చిరస్థాయి, తెలంగాణ ఉన్నంత కాలము ఆ పాట చిరస్థాయిగా ఉంటుంది.
ఎస్, ఇప్పటి వరకు ఎస్ ఎస్
అటువంటి సమయం లోపల అతని పేరు మీద, gaddar పేరు మీద మనకు అవార్డు ప్రకటించడం అనేది తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు సినీ ప్రియులు కానివ్వండి, తర్వాత ప్రేక్షకులు కానీ ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేశారు.
రైట్. యా, ఇదే ప్రసన్న, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతేనో బి నరసింహరావును చైర్మన్గా పెట్టారు.
అవును
అదే బి నరసింహరావు అంటే నథింగ్ బట్టే మా భూమి నరసింహరావుకు సంబంధించిన వీళ్ళే కదా.
అవును అవును
మా భూమి నరసింహరావును పెట్టారు చైర్మన్గా. అట్లాగే ఇప్పుడు దిల్ రాజును ప్రొడ్యూసర్గా పెట్టారు. భరద్వాజు ఆంధ్ర సైడ్ అతను, జయసుధ ఆంధ్ర సైడ్, ఇది శంకర్, హరిశంకర్ కూడా ఆంధ్ర అతను, అంతే కదా.
ఆంధ్ర సార్, అవును. హరీష్ తెలంగాణ, తెలంగాణ, హరిశంకర్ తెలంగాణ, వేణు తెలంగాణ.
హరిశంకర్ తెలంగాణ అంటే ఇప్పుడు తమ్మూరి ఇది భరద్వాజ్ ఎవరున్నారో ఆయనే ఆంధ్ర, అంటే జయసుధ కూడా ఆంధ్ర.
అవును
అయితే ఇప్పుడు ఈ తెలంగాణకు సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ యాజ్ మీరు చెప్పారు, ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన చాలా అతి తక్కువ ఉన్నారని.
అవును
అంటే తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంతకుముందు telugu film industry, Telugu film ఇండస్ట్రీలో మనం ఏది చూసినా కూడా అది రామోజీ ఫిలిం సిటీ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న వేరే Ramanaidu studio కానీ, అన్ని సారథి కానీ అన్ని వారియే.
telugu, అవును. Ramanaidu studios, Annapurna studios, Padmalaya studios, sir అన్నీ ఆంధ్ర అండర్లో ఉండే.
అసోంటి విషయంలోనే వీళ్ళిద్దరు పెట్టారు. మరి ఈ ఎంపిక సమయంలో కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, దానికి సంబంధించిన ఎన్ని వచ్చాయి అనేది కూడా ఇప్పటిదాకా గోప్యంగానే ఉంచారు. ఇంకోటి ఏంటంటే ఒక్కసారిగా నిన్న ప్రకటించారు, ఈరోజు 22nd is the last date అని చెప్పేశారు. దానికి కూడా ఒక బ్రహ్మాండమైన ఫీజులు కూడా పెట్టారు.
అవును.
మనం ఎట్లా ఆశించవచ్చు దీన్ని?
ఇప్పుడు వీరు అవును, ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలా తక్కువ సమయం ఇచ్చారు అప్లికేషన్ చేసుకోవడానికి, తక్కువ సమయం ఉంది.
చిత్తశుద్ధి అంటే గవర్నమెంట్ చిత్తశుద్ధి.
ఉగాదికే వీరు అనౌన్స్మెంట్ చేద్దామనేది వీళ్ళు లక్ష్యంగా పెట్టుకోవడం వల్ల సమయం అనేది తక్కువ ఉంది.
Yes
ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చిన తర్వాత వాటిని స్క్రూటినీ చేయాలి, selection చేయాలి, దాని పనికొచ్చేటివన్నీ, అవార్డ్స్ ఇవ్వదగినవన్నీ.
yes
మళ్ళీ ఇది 10 సంవత్సరాలకు ఇస్తూ ఉన్నారు, ఒక సంవత్సరంది కాదు ఇది.
yes yes.
10 years back నుంచి కూడా ప్రతి సంవత్సరం సందర్భంగా అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. మరి అటువంటి సమయంలో ఫీజు పెట్టడం వల్ల ఏమైనా తక్కువ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆ ఫీజు లేకపోతే కనుక చాలామంది అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఫీజు పెట్టేసరికి చాలా తక్కువ మంది అప్లై చేసుకుంటారు. ప్రతి 10 సంవత్సరాలకు ప్రతి సంవత్సరానికి.